ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకుని Spicey గా ఇలా చేసుకోండి. చిన్నపిల్లలకి, బీపీ ఉన్న వాళ్ళకి ఇలా ఉప్పు కారం తక్కువ వేసుకుని చేసుకోండి. ఒక పెద్ద గ్లాస్తో one and half glass water వేసుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ బాయిల్ చేయకూడదు. ఇలా బబుల్స్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ నాలుగు చిన్న స్పూన్లు సాల్ట్, నాలుగు చిన్న స్పూన్లు పచ్చికారం, ఒక పెద్ద స్పూను వాము వేసుకుని వాటర్లో కలుపుకోవాలి. పిండి ఇలా గట్టిగా కలుపుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్కి ఒక అర కేజీ వరిపిండి సరిపోతుంది. కొంచెం Spicey గా కావాలంటే నాలుగు స్పూన్లు సాల్ట్, నాలుగు స్పూన్లు పచ్చికారం వేసుకోండి. Spicey తక్కువ కావాలంటే చిన్నపిల్లలు అలా తింటే మూడు స్పూన్లు సాల్ట్, మూడు స్పూన్లు పచ్చికారం వేసుకోండి. కొంచెం చల్లారాక ఆయిల్ హీట్ చేసుకుని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక Janthikalu వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. పిండి లూజుగా ఉంటే వేడిగా ఉన్నప్పుడే పొడి పిండి వేసుకుని కలుపుకోండి. చల్లారాక పిండి వేసి కలుపుకుంటే Janthikalu కట్టకట్టలాడతాయి, గుల్లగా ఉండవు.